వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో మళ్లీ తెరపైకి వచ్చిన రషీద్ కుటుంబీకులు. వివరాల్లోకి వెళ్తే, రషీద్ హత్య కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. హత్యకు సంబంధించి నలుగురు టిడిపి నాయకుల పాత్ర ఉంది. వాళ్ళు కేసులు మాఫీ చేసుకోవడానికి సీఎంని కలవడం జరిగింది. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇలా హత్యలు చేయించడం కరెక్ట్ కాదు. సీఎం గారు స్పందించి వాళ్ళని తక్షణమే అరెస్టు చేయించాలి. హత్య జరిగిన రోజున చంపిన జిలానీ మరియు ఆ నలుగురు టిడిపి నాయకులు కాల్ డేటా మీడియా ముందు సమర్పించాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ పాత్ర లేకపోతే కాల్ డేటా మీడియా ముందు ఎందుకు చూపించట్లేదు? మాకు న్యాయం జరిపించండి.
ఇందాక వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లా. ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు బయట. ఆ ఇమ్రాన్ ఖాను, ఇమ్రాను, షమీం ఖాను, అయూబ్ ఖాను, జీలాని వాళ్ళ అన్న, వాళ్ళ నలుగురిని అసలు పిలుచుకురావట్లా, అరెస్ట్ చేయట్లా. వాళ్ళని ఫోన్లు చెక్ చేయమంటున్నాం మేము. అది తీసుకురావట్లా బయటికి. షమీం ఖాన్ భార్య ఉంది దాంట్లో, ఆమె పాత్ర ఉంది. ఆమెకు అసలు ఆమె ఫోన్ చెక్ చేయమనండి. చెక్ చేసి మాకు న్యాయం చేయాలి. వాళ్ళు మళ్ళీ ఏమన్నా చేస్తారు మా పిల్లలకి, మా కుటుంబానికి ప్రాణహాని ఉంది. ఎవరైతే ఉన్నాడో ఇక్కడ గెలిచిన ఆయన పెద్ద మనిషి శాసనసభ్యుడు, కేసు పక్కదోవ పట్టించాలని ఆ షమీం ఖాన్ని, అయూబ్ ఖాన్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్లి పూల బొకేతో చేస్తున్నాడు. ఈ కేసు జరుగుతూనే ఉంది, అక్కడికి పిలుచుకెళ్ళాడు ఆయన. అదేం న్యాయము? శిక్ష నుంచి తప్పించుకోవటానికేగా అక్కడ తీసుకెళ్ళింది. అది అన్యాయమేగా. న్యాయం ఎక్కడా? మాకు న్యాయం జరిగేది ఎప్పుడు? ఉన్నోళ్ళనే మేము చెక్ చేయమంటున్నాం, లేనోళ్ళని మేము చెప్పట్లేదుగా. ఎంతమంది ఉన్నారు టీడీపీలో, మా బజార్లో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి పేర్లు మేము ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళు కేవలం ఉండబట్టే వాళ్ళ పేరు చెప్తున్నాం. వాళ్ళ భార్య అన్నబట్టి ఆ షమీం ఖాన్ కర్రలు అందించి ఆ డ్రైవర్ చేత ఆ డ్రైవర్తో ఫోన్ చేయిస్తున్నాడు. ఆయన సెల్లు కాకుండా డ్రైవర్ ఫోన్తో 15 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు. ఆయన దగ్గర సెల్లు ఉందిగా, ఎందుకు చేయించావు నువ్వు? డ్రైవర్ సెల్లు ఎందుకు వాడావు నువ్వు? అదొక్కటి మాకు బయటికి రావాలి. అది చేసి మాకు న్యాయం చేయాలి. ఆ మేనమామకి, షమీం భార్యకి ఆ రోజు మధ్యాహ్నం మీరు జాగ్రత్తగా ఉండండి, తాళాలు వేసుకోండి, ఇవాళ సాయంత్రం వినుకొండ దద్దరిల్లిద్ది అని ఫోన్ చేశాడంట ఆ జీలాని. ఇన్నోళ్ళు ఉన్నారు, అది బయటికి రానివ్వట్లా. ఆయన ప్లాన్ కాకపోతే ఆ మాట ఎందుకు అంటాడు ఆయన?
రషీద్ ఎక్కడి నుంచి వస్తారో అడుగు అడుగున అందరు చూసుకొని ఉన్నారు. అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు అందరు చూసుకొని ఉండి ఆయన పోయే టయానికి వెనక నుంచి వచ్చి కొట్టారు. ముందు నుంచి వస్తే ఆయన చేత అయ్యేది కాదు కర్రలతో అయితే. వెనకగా వచ్చి బండి ఎక్కే అబ్బాయిని కొట్టారు. ప్రత్యక్షంగా చూసిన సాక్ష్యాలు చెప్తున్నారుగా. ఒక్కడిని చేసి చేయాలని చేశారు. మీరు నలుగురు వచ్చి చేయొచ్చుగా. మనుషులైతే మీరు కడుపు కన్నాలు తింటే మీరు సాయిబులేగా. మనిషి పుట్టుక పుట్టి అన్నం తినే వాళ్ళైతే అది దొంగ దెబ్బగా కొట్టాల్సిన పని ఏముంది? చేతగాకనా? చేత అయితే వాళ్ళు నలుగురు కొట్టారంటున్నా, మీరు అలాగే రండి ఇంటి మీదకి. ఇంటి మీదకి ఒక్కడు రషీద్ ఒక్కడు రాలేదుగా. 15 మంది 10 మంది దాకా వెళ్ళారు. దాంట్లో అసలు రషీదే లేడు. ఆ బజారుకు వచ్చి ఎంక్వైరీ చేసినా ఎవరైనా చెప్తారు రషీద్ ఉన్నాడో లేదు. కేవలం వాళ్ళన్నే తీశాడు ఆ వీడియో. 3 సంవత్సరాల నుంచి బయట పెట్టలేదు. మరి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది? రషీద్ మీద అబద్ధం ఎందుకు చెప్తున్నారు? పోయినోడు పోయినా గూండా అంట ఏదేదో చెప్తున్నారు. ఎవరు గూండా, ఎవరు రౌడీ షీటర్? గొంతు కోసింది ఆయన, పిల్లల్ని ఎత్తుకొచ్చింది ఆ జీలాని. ఆయన్నేమో బిర్యానీలు తినిపిస్తున్నారు కూర్చొని, మాకేమో స్టేషన్లు చుట్టూ తిప్పిస్తారా? ఇదేనా న్యాయము? పెద్ద పెద్దవాళ్ళుండి చేపించి మళ్ళీ మాకు ఇలా తిప్పిస్తారా మాకు న్యాయం చేయకుండా? ఆ సీఏ గారు మీకు న్యాయం చేస్తానమ్మా, 10-14 మందిని తెచ్చాం, ఇంకా ఎవరున్నా నేను వదిలిపెట్టాను, మీకు న్యాయం చేస్తానన్నాడండి. మీడియా సాక్షిగా ఎవరైతే ఉన్నారో అయూబ్ ఖాన్, షమీం ఖాన్, షైదా వాళ్ళ కాల్ డేటా చెక్ చేయమనండి, మాకు వినిపించాలి అన్నీ. దొంగ దొంగ సాక్ష్యాలన్నీ చేశారు వాళ్ళు. ఆ కాల్ డేటా మీడియా సాక్షిగా మాకు వినిపించమనండి. వినిపించి ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి బయటకు తీసుకురావాలి. మీడియా సాక్షిగా చెప్తున్నా. ఇది ఏం కేసు కాకపోతే నాకు తెలియదు అంటున్నాడుగా పెద్ద మనిషి. ఇదిగో ఈ ఫోటోలో చూడండి, వాళ్ళు తీసుకెళ్ళి అయూబ్ ఖాన్ని, షమీం ఖాన్ని చంద్రబాబు దగ్గర తీసుకుపెట్టి చూపించారు. కేసు పక్కదో పట్టించాలని, వాళ్ళు లేరు అని దొంగ సాక్ష్యాలు, కేసు నీరు గార్చాలని ఇలా చేస్తున్నారు. మీరే మీకు అందరు చెప్పి మీడియా సాక్షిగా మాకు న్యాయం చేయండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయటికి తీసుకురావాలి. ఆ షమీం ఖాన్ భార్య సెల్లు కూడా తెప్పియాలి. కాల్ డేటా చెక్ చేస్తే మాకు తెలిసిద్ది ఎవరున్నారో ఎవరు లేరు.
వాళ్ళ మీదే అనుమానం.
ఆ ఇమ్రాన్ అనే అతను నేను కొండ మీద ఉన్నాను అంటున్నాడు. 8ంటికి కొండ మీద ఏం చేస్తున్నాడు? మా చెల్లెలు ఫోన్ చేసి చెప్తున్నాడంట. మీరెందుకు చెప్తున్నారు నా పేరు, నా పెళ్ళాం బిడ్డలు ఏం కావాలి అంటే, నీ పేరు పెడితేనే నీకు పెళ్ళాం బిడ్డలకు బాధ అయితే నా కొడుకుని పోగొట్టుకున్నాను, నేనేం చెయ్యాలి, నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ? నీకేం పని అసలు?
నీకేం పని? 8ంటికి నువ్వు కొండ మీద ఎందుకున్నావు? స్తూపం దగ్గర ఉన్నారు మీరు ఇద్దరు అన్నదమ్ములు. మా అబ్బాయి చూశాడు ప్రత్యక్షంగా. అలా ఎందుకు చెప్తున్నావు అబద్ధం? మీకేమన్నా వచ్చిద్దా? మీరేమన్నా తింటారా కడుపుకు అన్నం? మీకు శిక్ష పడదా? డబ్బులు ఇచ్చి చేయిస్తే ఆ డబ్బులు ఎన్ని రోజులు తింటారు? ఆ రక్తపోటు మీకు అవసరమా? ఎవరైనా తల్లి ఏడ్చిద్దని తెలీదా మీకు? ఆ బాధ ఎలా ఉంటుందో, మీ ఇళ్ళల్లో జరిగితే ఆ బాధ ఎట్టుంటుందో అప్పుడు తెలిసిద్ది మీకు. ఒక పెద్ద మనిషి అంటాడో, ఆమె మనస్ఫూర్తిగా చెప్పట్లేదంట. నేను రషీద్ వాళ్ళ తల్లి మనస్ఫూర్తిగా చెప్పట్లేదు, ఎవరో చెప్పిస్తున్నారు అని అంటాడే. ఆ సంఘటన వాళ్ళ ఇంట్లో జరిగితే మనస్ఫూర్తిగా చెప్తాడు వాడు, లేకపోతే ఎవరన్నా చెప్పిస్తే చెప్తాడు.
దేవుడికే తెలియాలి.
దేవుడు అనేవాడైతే వాళ్ళందరికీ శిక్ష పడాలి, మాకు న్యాయం చేయాలి. అదే నేను చేస్తున్నాను, నేను వదిలిపెట్టాను. ఎవరైనా అంటే ఉన్నోళ్ళని ఎవరు లింక్ ఉన్నా నేను వదిలిపెట్టాను, లేనోళ్ళని మాత్రం మేము తీసుకురాలేము. అంటే మేము ఒక్కటే కోరాం, లేనోళ్ళని అయితే వద్దయ్యా, ఉన్నోళ్ళనే తీసుకురండి, ఉన్నోళ్ళని తెచ్చి మాకు న్యాయం చేయండి. లేనోళ్ళని మేము ఎందుకు చెప్తామయ్యా? మా అబ్బాయికి చంపిన వాళ్ళ పేర్లే మేము చెప్తున్నాం, కానీ వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళ కాల్ డేటా చెక్ చేయమనండి. ఆ షమీం భార్య సెల్లు కూడా తెప్పియమనండి. తెప్పించి అంతా చెక్ చేయించి మాకు న్యాయం చేయాలి.